ఛాన్స్ ఇవ్వలేదు. అంటే ముఖ్యమంత్రిని కలవడానికే ఛాన్స్ ఇవ్వలేదంటే ఇంకా ఈ పార్టీలో ఏం జరుగుతా ఉందనేది అందరికి తెలిసిపోయింది. మొన్నటికి మొన్న ఎంఎస్ బాబు గారు ఎంఎస్ బాబు గారు బహిరంగంగా వచ్చి మా ఎస్సీలను వాడుకొని మేము ఎస్సీలుగా పుట్టడమే తప్ప మా ఎస్సీలను వాడుకొని మమ్మల్ని వదిలేసినారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఒక పక్క పెడితే సొంతం తల్లి ఈమె ఈ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు నుండి వాళ్ళ బిడ్డ ముఖ్యమంత్రి కావాలని చెప్పి రోడ్డు మీదకి వచ్చి నా బిడ్డ తండ్రి లేని బిడ్డ అయిపోయాడు, నా బిడ్డను మీ దగ్గర వదులుతున్నాను, మీరు నా బిడ్డను చూడండి అని చెప్పి మాట్లాడినటువంటి సందర్భం. ఈయన జైలుకి వెళ్ళినప్పుడు సొంత చెల్లెలు సుదీర్ఘ పాదయాత్ర చేసి బిడ్డ, ఆమె ఒక ఆడబిడ్డగా ఒక మహిళగా ఎన్నో ఆశ ప్రయాసలకు ఓర్చి సుదీర్ఘ ప్రయాస ప్రయాణం చేస్తే ఆమెని రోడ్డు మీద వదిలేశారు. ఈ రాష్ట్రమే కాదు అని చెప్పి ఇంకొక రాష్ట్రానికి పంపించారు. ఈ రోజు ఆమె ఏదో కాంగ్రెస్ లోకి వచ్చి కాంగ్రెస్ లో చేరి ఈ రోజు కాంగ్రెస్ నుండి ఆమె భవిష్యత్తును ముందుకు తీసుకెళ్ళుకో వెళ్ళాలని ఆమె ప్రయత్నం చేస్తా ఉంటే ఆమె మీద విమర్శలు, కుటుంబాన్ని చీల్చేసినారు అని. కుటుంబాన్ని చీల్చింది ఎవరండి? మీరు కాదా కుటుంబాన్ని చీల్చేసుకునింది? మీ కుటుంబాన్ని ఎవరు చీల్చారు? మీరే. మీ తల్లిని పంపించేస్తారు, మీ చెల్లెల్ని పంపించేస్తారు. స్వయాన మీకు ఎంపీ పదవి ఇవ్వడం కోసం తన భవిష్యత్తును దారాదత్తం చేసినటువంటి బాబాయ్ గారు వివేకానంద రెడ్డి గారిని ఏం చేశారు మీరు ఎన్నికలకు ముందు? మిమ్మల్ని అధికారంలోకి తీసుకురావడం కోసం కోడికత్తి డ్రామా ఆడినటువంటి సీనును ఐదు నెలల నుండి మీరు జైల్లో వేసి మగ్గతా ఉంటే అతన్ని ఏమన్నా పట్టించుకున్నారా? మీరు ఏం చేశారు? ఎవరికి ఏం చేశారు? ఇవన్నీ పక్కన పెడదామండి. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పి ఊతలు కొడుతున్నటువంటి మీరు ఒక్క
కాదు సురేంద్ర గారు, ఎస్ అధికార పార్టీలో
ఏండి
ఒక్క నిమిషం మేడం
ఉన్నటువంటి అసంతృప్తుల
విమర్శలేనా ఇవి?
కంక్లూడ్ చేస్తా,
గురించి మాట్లాడుతున్నారు.
విమర్శిస్తానికి కూర్చున్నామా మనం ఇక్కడ?
కంక్లూడ్ చేస్తాను. ఒకే నిమిషం, ఒకే నిమిషం మేడం కంక్లూడ్ చేస్తాను, ఒక్క నిమిషం కంక్లూడ్ చేస్తాను మేడం, కంక్లూడ్ చేస్తాను.
కాకపోతే మీరు ఇంకా ఒక్క నిమిషం ఒక్క నిమిషం సురేంద్ర గారు, ఎస్ కంక్లూడ్ చేద్దరు కానీ కానీ మన టాపిక్ కట్టుబడి కదా.
నా ఎస్సీలు, నా మైనారిటీలు, నా బీసీలు అని చెప్పినటువంటి ఊదర కొట్టినటువంటి మీరు
ఇప్పుడు అసంతృప్తుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అసంతృప్తుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆల్రెడీ అక్కడ ఒక క్లారిటీతో ముందుకెళ్తున్నారు, మారుస్తాము, వీళ్ళని తీసుకొస్తాము కాబట్టి మీకు సీట్ ఇవ్వడం కుదరట్లేదు కాబట్టి అసంతృప్తులు బయటకు వస్తున్నారు.
ఏండి విమర్శలు కాదండి ఇవి,
ఇంకా మీరు ఎవరిని అనౌన్స్ చేయలేదు. మీ పార్టీలో రెండు పార్టీలు పొత్తులో ఉన్నాయి, టీడీపీ జనసేన. చాలా మంది సీట్ మాకు వస్తుందని చెప్పి ఆశాభావంతో ఎదురు చూస్తున్నారు. ఒకవేళ అనుకున్న వారికి టికెట్ ఇవ్వకపోతే ఇక్కడ కూడా చాలా మంది అసంతృప్తులు బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది కదా.
ఎక్కడా లేరు మేడం. మీరు చూస్తారు, మీరు రేపు మేము పదహైదో తేదీ, ఈ నెల పదహైదో తేదీ తర్వాత మా ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది. ఉమ్మడి అభ్యర్థుల్ని రిలీజ్ చేస్తాము. మీరు చూడొచ్చు కనీ విని ఎరుగని రీతిలో.
ఉమ్మడి అంటే ఎన్నెన్ని పార్టీలు? టీడీపీ జనసేన ఓకే, అటు బీజేపీనా ఇటు కాంగ్రెసా?
ఉన్న పార్టీలన్నీ.
మేడం మేము ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తులో ఉన్నాం, ముందుకెళ్తాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఈ
జనసేన పార్టీ బీజేపీతో కూడా పొత్తులో ఉంది కదా.
ఎందుకంటే కాంగ్రెస్ కూడా తెచ్చుకున్నారుగా.
ఈ ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని, రాక్షస ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుండి తరిమేదాని కోసం ఏ పార్టీ కలిసి వచ్చినా ఆ పార్టీతో కలిసి ముందుకు పోయేదానికి సిద్ధం. ఏ పార్టీ అయినా కలిసి రానివ్వండి, ఆ పార్టీతో కలిసిపోయేదానికి సిద్ధం. దాంట్లో భేషజాలు లేదు. మా అజెండా జెండా ఒకటే ఒకటి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి. దానికోసం తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా ఏ త్యాగం చేయడానికైనా కూడా సిద్ధంగా ఉన్నాం.
అది ఎంతవరకు అమలవుతుంది? ఏ పార్టీ వచ్చినా సిద్ధం అంటున్నారు. ఇప్పటికే మీతో పాటు పొత్తులో ఉన్నటువంటి జనసేన బీజేపీతో పొత్తులో ఉంది. మరొక పక్క ఎక్కడో ఊహాగానాలు వినిపిస్తున్నాయి, కాంగ్రెస్ కూడా టీడీపీకి సపోర్టివ్ గా ఉండబోతుందా అనడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మన ముందు కనిపిస్తున్నాయి. ఎయిర్పోర్ట్ సిచ్యువేషన్స్ కావచ్చు, క్రిస్మస్ గిఫ్ట్లు కావచ్చు, ఇవన్నీ కూడా. సో తర్వాత ఏదైనా జరగచ్చు, sharmila చంద్రబాబు ఇంటికి వెళ్ళబోతున్నారని కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఒకవేళ వెళ్తారా వెళ్ళరా, ఒకవేళ ఇంట్రెస్ట్ గురించి వెళ్తే అక్కడ ఏమైనా పొలిటికల్ మాడతారనేది కూడా తర్వాత చర్చ. మరి ఇద్దరు అందరూ వస్తే కలుపుకుంటామంటే బీజేపీ కాంగ్రెస్ ఎట్లా కలుస్తాయి?
మేడం
ఏదో ఒకటి పక్కన పెట్టాలిగా.
మేడం ఇప్పుడు నేను నేనేమంటానంటే ఇప్పుడు జగ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసింది. నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసినప్పుడు ఆ రోజు అన్ని పార్టీలు సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, బీజేపీ అన్ని కలిసి పనిచేసినాయి, అన్ని కలిసి పనిచేసినాయి. తప్పే ఉంది. అంటే ఒక దుష్ట శక్తిని ఈ రాష్ట్రం నుండి పంపించాలి అంటే ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి పాలకుల్ని మనం పంపించాలంటే అన్ని
ఏమంటే దుష్టశక్తి అని కాదు, అక్కడ దుష్టశక్తి అని మీరు ఎలా అంటారు?
అన్ని కలిసి రావచ్చు, తప్పు లేదు.
నాలుగున్నర సంవత్సరాలుగా రాష్ట్రాన్ని ఇప్పుడు వచ్చే డబ్బులు మీకు అందకుండా ఆర్థికంగా బలోపేతం అవ్వకుండా ప్రజలకి ప్రజల్ని ప్రజలకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి దుష్టశక్తి అంటున్నారా?
అన్ని కలిసి రావచ్చు, తప్పు లేదు. ఈరో ఈరోజు రోజా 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 మేడం గారు రోజా మేడం గారు రోజా మేడం గారు రోజా మేడం గారు ఉన్నది చెప్పితే ఉలికి ఎక్కువ ఎందుకండి మీకు?
నో నో నో, ఇప్పుడు అలా కాదండి, ఉన్నది
ఉన్నది చెప్పితే ఉలికి ఎక్కువ ఎందుకండి మీకు? ఉలికెక్కువ ఎందుకు మీకు?
అంటే ప్రజల సొమ్ము ప్రజలకే పెడుతున్నారు కాబట్టి దుష్టశక్తి అంటారా?
నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ప్రజలు మీకు పట్టం కట్టి నూట యాభై ఒక్క సీట్ ఇస్తే ఈ రాష్ట్రానికి మీరు ఏం వెలగబెట్టారు?
అసలు ఫస్ట్ ఐదు సంవత్సరాలు మీకే ఇచ్చారు కదండి, మీరేం చేశారు?
మీరు ఏం వెలగబెట్టారు చెప్పండి? నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఒక్క అభివృద్ధి, ఒక సంక్షేమ కార్యక్రమం చేశారా?
ఫస్ట్ అవకాశం మీకే వచ్చింది కదండి, టీడీపీకే వచ్చింది కదా. అసలు కాంగ్రెస్ తో కలిపి వారి సంవత్సరం మనకు కావాల్సింది రాకుండా
ఒక్క అభివృద్ధి, ఒక సంక్షేమ కార్యక్రమం చేశారా? తాడేపల్లి ప్యాలెస్ నుండి బయట వచ్చారా మీరు? తాడేపల్లి ప్యాలెస్ నుండి ఒక్క రోజైనా బయట వచ్చారా?
ఒక్కటండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్యాలెస్ నుండి వచ్చారా లేదా కాదు, చెప్పినవి అన్ని చేశారా లేదా, చెప్పిన చెప్పినట్టు చేశారా, ప్రజలకు అందాల్సినవి అందినాయా లేదా, అది ఇంపార్టెంట్ అండి.
బయట వస్తే ఎప్పుడైనా కూడా పరదాల నడుమ మీరు వచ్చారు కానీ, పరదాల నడుమ పరదాల నడుమ మీరు వచ్చారు కానీ ప్రజలు ఓట్లేసినటువంటి ప్రజలకి ఏ రోజైనా ఒక రోజు కలిశారా మీరు?
దుష్టశక్తి దుష్టశక్తి అంటాం కాదు.
ఒక్క రోజైనా ప్రజలను కలిశారా మీరు?
ఓకే ఓకే ఓకే
ఎందుకు రావట్లేదు? మేము ఎప్పుడు ప్రజల్లోనే ఉన్నాం.
ఎక్కడైనా ఒక బహిరంగ సభ పెడితే
మా
Right.
మీరు
Right right
నాయకుడికి రిప్రజెంటేషన్ మేము ఉంటున్నామండి.
పరదాలు కట్టుకొని వచ్చేసారు, పరదాలు కట్టుకొని ముందుకు వస్తున్నారు మీరు మేడం, పరదాలు కట్టుకొని వస్తున్నారు మీరు.
ముందు కామెంట్స్ ఆపండి. మీరు ఏం చేయాలనుకున్నారు?
ముందు పరదాలు తీసేసి రమ్మని చెప్పండి.
ప్రతిపక్షంలో ఉండి మీరు ఏం చేశారు?
ఇంకైనా ఇంకుండేది వంద రోజులే, పరదాలు తీసి బయటికి రమ్మని చెప్పండి.
ప్రతిపక్షంలో ఉండి మీరు ఏం చేశారండి?
మీకు ఓట్లేసినటువంటి ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ వర్గాలు ఆయన మాకేదో ఉద్ధరిస్తారని చెప్పి ఓట్లేసాం మేము.
ప్రతిపక్షంలో ఉండి మీరు ఏం చేశారు అది చెప్పండి. మీరేం చేయాలనుకుంటున్నారు?
ఈ రోజు మాకు ఓట్లేసిన తర్వాత మా నెత్తిన కొచ్చు టోపీ పెట్టేశాడు.
ఏం చేశారు?
ఆ రోజేమో పాదయాత్ర చేసేటప్పుడు ముద్దులు పెట్టాడు. పాదయాత్ర అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత పిడి గుద్దులు గుద్దుతున్నాడు మమ్మల్ని. ఈ
okay
మీరు మాట్లాడేదానికి ఏమన్నా అర్థం ఉందా అండి?
పిడి గుద్దుల నుండి మమ్మల్ని రక్షించండి బాబు అని
okay
మీరు మాట్లాడేదానికి అర్థం
చెప్పి అందరూ కూడా రోడ్డు
okay
ఉందా?
మీదకి వచ్చేసారు.
right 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 please
మీరు ఏం
మాట్లాడేదానికి అర్థం
Surendra garu please,
మాట్లాడతారు? మీరు మీ దగ్గర విషయం లేదు.
విషయం
మీరేమి అభివృద్ధి
Surendra garu please,
ఏం లేదండి, జల్లెడ పట్టుకొచ్చుకోండి.
సంక్షేమ కార్యక్రమాలు మీరేం చేయలే.
ఇప్పుడు మీ మీకు అవకాశం వచ్చింది.
అందుకే ప్రజలు మిమ్మల్ని ఎంత తొందరగా అయితే అంత తొందరగా వదిలించుకోవాలని చూస్తున్నారు మిమ్మల్ని.
ఫస్ట్ మీరే రాష్ట్రం సెపరేట్ అయిన తర్వాత ఐదు సంవత్సరాలు మీకే అవకాశం వచ్చింది కదా,
Surendra garu please please.
ప్రజలు మిమ్మల్ని ఎంత
అప్పుడు ఏం పీకారు?
Okay ఓకే తెలుస్తుంది కదా ఎవరిని వదిలించుకోవాలనుకుంటున్నారు, ఎవరిని కావాలనుకుంటున్నారు అనేది.
తొందరగా అయితే అంత తొందరగా వదిలించుకోవాలని చూస్తున్నారు.
Nearly ninety days, ninety to hundred days మాత్రమే సమయం ఒక్క వెయిట్ చేస్తే ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారని తెలుస్తుంది.
తేలిపోద్ది కదండి, ఇంకా డెబ్బై రోజుల్లో తేలిపోద్దిగా, రెడీగా ఉండండి.
కాబట్టి ఒక్క నిమిషం సురేంద్ర గారు.
తెలుస్తుందిగా, ప్రజలే ప్రజలే చెప్తారండి,
రామ్ భూపాల్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్
కరెక్ట్
ఆన్సర్ వాళ్ళే చెప్తారు.
అండి.
గా కరెక్ట్ గా వంద రోజులు వంద రోజులు ఈ రాక్షస ప్రభుత్వానికి అంతం.
రామ్ భూపాల్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి.
వంద రోజుల్లో ఈ రాక్షస ప్రభుత్వానికి అంతం.
రామ్ భూపాల్ రెడ్డి గారు, ఇప్పటి వరకు ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా అనే పరిస్థితి.